గలగలా మాట్లాడే గొంతు మోగబోయింది అంటే ఆ మనసుకి ఎవరెంత గాయం చేసుంటారో. అందరినీ నవ్వుతూ పలకరించే వ్యక్తి శూన్యంలోకి చూస్తూ ఒంటరిగా కూర్చున్నాడు అంటే ఆ గుండెకి ఎంత గాయం తగిలింటుందో, ఎవరెంత అన్యాయం చేసుంటారో. నలుగురితో కలిసి జీవించే వ్యక్తి ఒంటరిగా జీవిస్తున్నాడు అని అంటే ఎన్ని అవమానాలు చవి చూసుంటాడో. ఇవేమీ అవసరం లేదు చూసేవారికి. వారికి కనిపించే దాని గురించి మాత్రమే మాట్లాడతారు. ఆ ఒంటరిగా బ్రతుకుతున్న మనిషి వెనక ఎన్ని బాధలు ఉన్నాయో, ఆ బాధల వెనక ఎన్ని అవమానాలు ఉన్నాయో, ఎంత అన్యాయాన్ని ఎదుర్కొని ఉంటాడో ఇవేమీ పట్టవు. మేము మాట్లాడాలి కనిపించే దాని గురించి, వెంటనే జడ్జిమెంట్ ఇచ్చేసేయాలి, మేము తోపులము తురుములు అనిపించుకోవాలి, బంధాల గురించి మాకంటే ఇంకెవరికి గొప్పగా ఎవరికి తెలియదని అనిపించుకోవాలి, మాది మాత్రమే పెద్దరికం అనిపించుకోవాలి. ఇదేనండి నేటి సమాజం తీరు. బాధపడుతున్న వ్యక్తికి ప్రత్యేకించి మీరేమి ఊరట కలిగించకపోయినా పర్వాలేదు, కనీసం సూటిపోటి మాటలు అనకుండా ఉంటే అదే మీరు వారికి చేసే గొప్ప మేలవుతుంది. వెనక ఉన్న లోటుపాట్లేంటో పడే వాళ్ళకే తెలుస్తుంది తప్ప చూసే వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి మనం ఎదుటివారిని ఓదార్చకపోయినా పర్వాలేదు, వారి బాధలేదో వాళ్ళు పడతారు. దాని గురించి ప్రత్యేకించి సూటిపోటి మాటలు మాట్లాడాల్సిన అవసరం, చెవులు కొరుక్కోవాల్సిన అవసరం అంతకంటే లేదని నా ఉద్దేశం. అదండి ఇవాళ నా మనసులో మాట.